శాంతి భద్రతలకు విఘాతం కలగబోతోందని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. పల్నాడు జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతోందని వైసీపీ నాయకులు, కార్యకర్తలపై కూటమి పార్టీ దాడులు చేస్తోందని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ కార్యకర్త నాగరాజును నడిరోడ్డుపై కిడ్నాప్ చేశారని, ఆయన కుటుంబంపై దాడి చేశారంటూ ఆరోపించారు. మాచర్ల నియోజకవర్గానికి చెందిన నాగరాజు ప్రాణభయంతోనే వినుకొండకు వచ్చారని అన్నారు. కోర్టు నుంచి బెయిల్పై వచ్చి కూరగాయల వ్యాపారం చేసుకుంటున్న నాగరాజును అరెస్టు చేయడమే కాకుండా కుటుంబంపై దాడి చేశారంటూ మండిపడ్డారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయని, వైసీపీ నాయకులపై దాడులు, హత్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. రాష్ట్రాన్ని మణిపూర్, బీహార్లా మార్చారని, టీడీపీ నేతలు ఏం చేసినా పోలీసులు మాట్లాడకూడదని హోంశాఖ హుకుం జారీ చేశారని ఆరోపించారు. ఈ ఆటవిక రాజ్యం నుంచి నాగరాజును కాపాడాలంటూ పోలీసులను మాజీ మంత్రి రాంబాబు కోరారు.
హోమ్ డిపార్ట్మెంట్ పనిచేస్తుందా? పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా? నడి రోడ్డు మీద వినుకొండ లాంటి సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గం, మొన్ననే వినుకొండలో అతి దారుణంగా ఒక వ్యక్తిని నడి రోడ్డు మీద బహిరంగంగా నరికి చంపినటువంటి వినుకొండలో లాండ్ ఆర్డర్ లేదే. ఎవరిని పడితే వాళ్ళని ఎత్తుకుపోతున్నారే. మరి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకుని ఎస్పీ గారితో కూడా మాట్లాడాం. ఆయన కూడా మేము we are going to action అండి, మా టీమ్స్ రీచ్ అవుతున్నాయి, మేము యాక్షన్ తీసుకుంటామని ఆయన చెప్పారు. నేను అనేది ఏమిటంటే, ఆ వ్యక్తికి, ఒంటేరు నాగరాజు అనేటువంటి వ్యక్తికి ఏ విధమైనటువంటి హాని జరిగినా దానికి బాధ్యత వహించవలసింది నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. దీని మీద తక్షణం స్పందించాలి. అతన్ని ప్రాణహాని లేకోకుండా కాపాడవలసినటువంటి బాధ్యత ఉంటుంది. ఆయన ఒక కేసులో ముందే అయితే అవ్వచ్చు, అది చట్టపరంగా జరగవలసినటువంటి అంశం. ఆయన బెయిల్ మీద బయట ఉన్నాడు, భయపడి వచ్చి వినుకొండలో తలదాచుకుంటున్నటువంటి సందర్భంలో మాచర్ల నుంచి వచ్చి వినుకొండలో దౌర్జన్యం చేసి వాళ్ళ బామ్మడినేమో నరికారు, అతను పారిపోయాడు పాపం. తల్లి చెల్లి కాళ్ళ వేళ్ళ పడుతున్నా కూడా దారుణంగా ఈడ్చుకొని వెళ్ళి బండిలో ఎక్కించుకుని తీసుకువెళ్తే ఏంటి లాండ్ ఆర్డర్ ఉండట పోయినట్ట ఈ రాష్ట్రంలో? అదేమంటే అసలు లాండ్ ఆర్డర్ గురించి మీరు మాట్లాడతారా? రాష్ట్రపతి పరిపాలన విధించమంటారు రెండు నెలలకే అంటే ఏమిటిది? నడి రోడ్డు మీద కిడ్నాపులు జరుగుతుంటే, నడి రోడ్డు మీద మటలు జరుగుతుంటే ఇది మణిపూరా, బీహారా, లేక ఆంధ్రప్రదేశా? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వంలో అంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉన్నది. పోలీసులకు అసలు ముద్దాయిల్ని కానీ నేరస్తుల్ని కానీ ఏదైనా గొడవ జరుగుతుంటే ఆపేటటువంటి హక్కు లేనటువంటి రాజ్యాంగం ఇది చలామణి అవుతుంది. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉన్నది. పోలీసు వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ ఆగడాలు చేసినా వాటిని కాపాడవలసిందే, వాళ్ళ జోలికి వెళ్ళటానికి వీల్లేదు, వాళ్ళు ఏం అనటానికి వీల్లేదు అనేటువంటి సంకేతాలు హోంమంత్రి గారి దగ్గర నుంచి నారా లోకేష్ గారి దగ్గర దాకా అందరూ ఇస్తుంటే పోలీసు వారు మాత్రం ఏం చేస్తారు చెప్పండి?
లేకపోతే కొంచెం ట్రాన్స్ఫర్ చేసేస్తాం, ఈ ఎస్పీని కొంచెం ట్రాన్స్ఫర్ చేసేస్తాం, ఈ సీఐని కొంచెం ట్రాన్స్ఫర్ చేసేస్తాం, మా వాళ్ళకి అనుకూలంగా మీరు ప్రవర్తించకపోతే మేము సహించాం అంటారు. ఇది జరిగిన తర్వాత ఎవరన్నా మర్డర్ జరగగానే ఒక ఇద్దరినో ముగ్గురునో పాపం ఎస్ఐలను సిఐలను సస్పెండ్ చేస్తారు. మొన్న అదే కదా జరిగింది, నంద్యాలలో మర్డర్ జరిగితే లోయర్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు. ఉన్నతాధికారులు ఏం చేస్తారని అడుగుతా ఉన్నా. చట్టం తన పని తాను చేసుకునేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్రం లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉన్నది. తక్షణమే దీని మీద హోంమంత్రి గారు, పోలీస్ డిపార్ట్మెంటు తక్షణమే ఒంటేరు నాగరాజు ప్రాణాలను రక్షించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అతనికి ఏమి జరిగినా బాధ్యత వహించవలసింది నారా చంద్రబాబు నాయుడు గారు, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఒక నిండు ప్రాణం పోతే ఏంటి ఈ రాష్ట్రంలో? ఏం చేస్తుంది ఈ రాష్ట్రం? ఆటవిక రాజ్యం చేస్తుందా, లేక అన్యాయాలు అక్రమాలతో మనుషులు నరికి చంపేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ మీ ప్రభుత్వం ఉందా అని అడుగుతా ఉన్నా. దీన్ని తక్షణమే యాక్షన్ తీసుకోవాలి.